నమస్కారం, Ma Telangana న్యూస్కి స్వాగతం. హెడ్లైన్ చూద్దాం. ప్రారంభమైన ఏపీ కేబినెట్ సమావేశం, పలు కీలక అంశాలపై చర్చ. ఇవాళ కాంగ్రెస్ కీలక సమావేశం, మున్సిపల్స్పై ప్రధానంగా చర్చ. 3 రోజుల పాటు కాకినాడలో డిప్యూటీ సీఎం పర్యటన, పలు అభివృద్ధి కార్యక్రమాలకు శంకుస్థాపన చేయనున్న పవన్. మున్సిపాలిటీల ఎన్నికలపై కీలక అప్డేట్, రాష్ట్ర వ్యాప్తంగా ఒకే విడతలో ఎన్నికలు. భారత్పై 500% టారిఫ్లు, కీలక బిల్లుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్. ఇక డీటెయిల్స్ చూస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మంత్రిమండలి సమావేశం ప్రారంభమైంది. సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఈ భేటీ జరుగుతోంది. సిఆర్డీ అథారిటీలో ఆమోదించిన పలు అంశాలకు కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం ఉంది. అలాగే కృష్ణానది తీరంలో మెరీనా వాటర్ ఫ్రంట్ అభివృద్ధి కోసం భూ కేటాయింపులకు మంత్రిమండలి ఆమోదం తెలపనుంది. అలాగే రాజధానిలో గతంలో కేటాయించిన 112 ఫ్లాట్లలో మార్పులకు సైతం కేబినెట్ ఆమోదం తెలపనుంది. అయితే ఎస్ఐపిబిలో ఆమోదించిన పెట్టుబడి ప్రతిపాదనలకు కూడా ఏపీ కేబినెట్ గ్రీన్ సిగ్నల్ ఇవ్వనుంది. మొత్తం 14 సంస్థలకు చెందిన 19,391 కోట్ల పెట్టుబడులకు ఆమోదం తెలపనుంది. పలు సంస్థలకు భూ కేటాయింపులకు కూడా మంత్రిమండలి ఆమోదం ఇవ్వనుంది. కేబినెట్ సమావేశం అనంతరం తాజా రాజకీయ పరిణామాలపై సీఎం చంద్రబాబు మంత్రులకు దిశానిర్దేశం చేయనున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి వ్యాఖ్యలకు వైసీపీ కౌంటర్లపై కూడా చర్చ జరిగే అవకాశం ఉంది. రాష్ట్రంలో త్వరలో జరగబోయే మున్సిపల్ ఎన్నికల్లో విజయం సాధించడమే లక్ష్యంగా కాంగ్రెస్ పార్టీ కీలక సమావేశాలు నిర్వహిస్తోంది. అందులో భాగంగానే టీపీసీసీ విస్తృత స్థాయి కార్యవర్గ సమావేశాన్ని గాంధీభవన్లో నిర్వహిస్తోంది. TPCC chief MLC Mahesh Kumar Goud అధ్యక్షతన జరిగే కీలక భేటీలో CM Revanth Reddy, TPCC chief Mahesh Kumar Goud, Congress incharge Meenakshi Natarajan, AICC కార్యదర్శులు పాల్గొనున్నారు. ప్రధానంగా మున్సిపల్ ఎన్నికల్లో అమలు చేసే వ్యూహాలపై చర్చించనున్నారు. మున్సిపల్ ఎన్నికలపై తాజాగా రేవంత్ రెడ్డి, మహేష్ కుమార్ గౌడ్ చర్చించారు. ఇటీవల పంచాయతీ ఎన్నికల్లో కాంగ్రెస్ సర్పంచ్ స్థానాలను గణనీయ సంఖ్యలో గెలుచుకున్న ప్రత్యర్థి బీఆర్ఎస్ కూడా సర్పంచ్ ఎన్నికల్లో ఆశించిన దానికంటే పనితీరుని ఎక్కువగానే కనబరిచింది. దీంతో అధికార పార్టీ అలర్ట్ అయింది. మున్సిపల్ ఎన్నికల్లో అలాంటి అవకాశాలను ప్రత్యర్థి పార్టీలకు ఇవ్వకుండా అన్ని మున్సిపాలిటీలను క్లీన్ స్వీప్ చేయాలన్న లక్ష్యంతో ప్రణాళికలు రచిస్తోంది. ప్రతి వార్డ్ డివిజన్ నుంచి 6 చొప్పున అభ్యర్థుల జాబితాను రూపొందించి వారిలో సమర్థులైన కోసం సర్వే నిర్వహించాలని పార్టీ నిర్ణయించింది. అలాగే కేంద్ర ప్రభుత్వం ఉపాధి హామీ పథకం పేరు మార్చిన తీరుపై చర్చించే అవకాశం ఉందని పార్టీ వర్గాలు తెలిపాయి. మరోవైపు కృష్ణా గోదావరి జలాలపైన విపక్షాల ఆరోపణలు, విమర్శలు తిప్పికొట్టేలా కార్యాచరణ తీసుకుంటారని, అసెంబ్లీలో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇచ్చిన అంశాలను ప్రజల్లోకి మరింత బలంగా తీసుకెళ్లేలా కార్యాచరణ ఉంటుందని పార్టీ నేతలు పేర్కొంటున్నారు. మరోవైపు డీసీసీల కూర్పు అంశం చర్చకొచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఈ నెల 15న మండలాధ్యక్షుల నియామకాన్ని చేపట్టనున్నారు.
కాకినాడ జిల్లాలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ పర్యటనకు రంగం సిద్ధమైంది. ఈ రోజు నుంచి 3 రోజుల పాటు ఆయన జిల్లా వ్యాప్తంగా పర్యటించబోతున్నారు. ఈ టూర్లో భాగంగా ప్రజా సమస్యల పరిశీలనతో పాటు పలు అభివృద్ధి కార్యక్రమాలు, శంకుస్థాపనలో పాల్గొంటారు. ఇక రేపు పిఠాపురంలో జరగనున్న సంక్రాంతి సంబరాల్లో డిప్యూటీ సీఎం పాల్గొని స్థానిక ప్రజలతో కలిసి పండగ చేసుకోనున్నారు. ఆ తర్వాత నియోజకవర్గంలో చేపడుతున్న పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించనున్నారు. ముఖ్యంగా పిఠాపురం ముంపు ప్రాంతాలను క్షేత్రస్థాయిలో పరిశీలించి బాధితుల సమస్యలను నేరుగా పవన్ కళ్యాణ్ తెలుసుకోనున్నారు. అయితే ఈ నెల 10న జిల్లా పోలీసు అధికారులతో పవన్ కళ్యాణ్ ప్రత్యేక రివ్యూ మీటింగ్ నిర్వహించనున్నారు. శాంతి భద్రతలు, పండగ సీజన్లో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, పోలీస్ వ్యవస్థ పనితీరుపై సమీక్షించనున్నారు. అదే రోజు రంగరాయ మెడికల్ కాలేజీలో పలు కీలక శంకుస్థాపనలు చేయనున్నారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వెంట మంత్రులు ఆనం రామనారాయణ రెడ్డి, నారాయణ, కందుల దుర్గేష్ పాల్గొంటారు. జిల్లా అభివృద్ధిపై తీసుకుంటున్న నిర్ణయాలు, అమలు చేస్తున్న ప్రాజెక్టుల పురోగతిపై మంత్రులతో కలిసి చర్చించనున్నారు. కాగా డిప్యూటీ సీఎం పర్యటన నేపథ్యంలో జిల్లాలో ఏర్పాట్లు చురుగ్గా కొనసాగుతున్నాయి. రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలను ఒకే విడతలో నిర్వహించాలని ఎన్నికల సంఘం నిర్ణయించింది. మున్సిపాలిటీలు వార్డుల సంఖ్య తక్కువగానే ఉండడంతో ఒకే విడతలో ఎన్నికలు నిర్వహించేందుకు అవసరమైన సిబ్బంది, పోలీసులు ఉన్నారని ఈసీ గుర్తించింది. ఒకే విడతలో ఎన్నికల నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేయాలని జిల్లా యంత్రాంగానికి సూచించినట్లు సమాచారం. ఒకే విడతలో ఎన్నికలు నిర్వహిస్తే ఎలాంటి సమస్యలు ఉండవని జిల్లా యంత్రాంగం సైతం ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. ఒకరోజు ఎన్నికలు, మర్నాడు ఓట్ల లెక్కింపు చేయనున్నారు. ఈ క్రమంలోనే ప్రతి పోలింగ్ స్టేషన్లో వెబ్ కాస్టింగ్ నిర్వహించాలని ఈసీ యోచిస్తోంది. రాష్ట్రంలోని పోలింగ్ కేంద్రాలపై ఇంకా స్పష్టత రాలేదు. ప్రస్తుతం 116 మున్సిపాలిటీలు, 7 కార్పొరేషన్లకు ఒకేసారి బ్యాలెట్ విధానంలో ఎన్నికలు నిర్వహించనున్నారు. ఇప్పటికే నిర్ణయం తీసుకున్నారు. జిల్లాలో అధికారులు బ్యాలెట్ బాక్సులను సిద్ధం చేయగా జిల్లాలో మున్సిపాలిటీలు వార్డుల సంఖ్యకు అనుగుణంగా బ్యాలెట్ బాక్సులను అందుబాటులో ఉంచారు. పోలింగ్ స్టేషన్ల సంఖ్యకు అనుగుణంగా బ్యాలెట్ బాక్సులను అధికారులు సిద్ధం చేస్తున్నారు. పార్టీల పరంగా ఎన్నికలు కావడంతో పార్టీల గుర్తులను బ్యాలెట్ పేపర్పై ముందుగా ముద్రిస్తారు. ఆ తర్వాత ఇండిపెండెంట్ అభ్యర్థుల పేర్లను పొందుపరుస్తారు. నోటా గుర్తు సైతం ఈసారి బ్యాలెట్ పేపర్ మీద ముద్రించనున్నారు. ప్రతి జిల్లాలో తక్కువ సంఖ్యలో మున్సిపాలిటీలు ఉన్నందున తక్కువ సంఖ్యలోనే పోలింగ్, పోలీస్ సిబ్బంది అవసరమవుతారని అంచనాకొచ్చిన జిల్లా యంత్రాంగం ఒకే దశలో ఎన్నికలు నిర్వహించేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. మున్సిపాలిటీ ఎన్నికల నిర్వహణకు వార్డుల వారీగా తుది ఓటర్ల జాబితాను పకడ్బందీగా రూపొందించాలని రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని జిల్లా కలెక్టర్లు, మున్సిపల్ కమిషనర్లను ఆదేశించారు. హైదరాబాద్ నుంచి రాణి కుముదిని జిల్లాల కలెక్టర్లు, మున్సిపల్ అధికారులతో ఎన్నికల ఏర్పాట్లపై సమీక్షించారు. మున్సిపాలిటీలు, కార్పొరేషన్లకు సాధారణ ఎన్నికల నిర్వహణ, ఓటర్ల జాబితా తయారీ, ప్రచురణ, ఇతర సంబంధిత అంశాలపై దిశానిర్దేశం చేశారు. ఈ సందర్భంగా ఎన్నికల కమిషనర్ మాట్లాడుతూ తెలంగాణ మున్సిపాలిటీ చట్టంలో సవరించిన సెక్షన్ 195A ప్రకారం జనవరి 12న వార్డుల వారీగా ఓటర్ల తుది జాబితాను ప్రచురించాలని, 13న పోలింగ్ స్టేషన్ల వివరాలు, ముసాయిదా జాబితాను టీ పోల్లో అప్లోడ్ చేయాలని, 16న ఫోటోతో కూడిన తుది ఓటర్ల జాబితాను పోలింగ్ స్టేషన్ల వారీగా ప్రచురించాలని అధికారులను ఆదేశించారు.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టు విషయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తీరుపై మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీవ్రస్థాయిలో విమర్శలు గుప్పించారు. రాయలసీమ ప్రజల ప్రయోజనాలను చంద్రబాబు తెలంగాణకు తాకట్టు పెట్టారని ఆయన ఆరోపించారు. తెలంగాణ అసెంబ్లీలో రేవంత్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ప్రస్తావిస్తూ జగన్ కీలక వ్యాఖ్యలు చేశారు. తాను అడిగినందుకే చంద్రబాబు రాయలసీమ ప్రాజెక్టును ఆపేశారని తెలంగాణ సీఎం స్వయంగా అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. ఇది చంద్రబాబు సీమ ప్రజలకు చేసిన ద్రోహం కాదా అని జగన్ ప్రశ్నించారు. రాయలసీమకు నీరందించి ఈ ప్రాజెక్టు విషయంలో చంద్రబాబు విలన్గా మారారని, కేవలం రాజకీయ ప్రయోజనాల కోసం రాష్ట్రాన్ని అమ్మేశారని జగన్ మండిపడ్డారు.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ పనులను ఆపేయాలి అని అంటూ ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి గారు అసెంబ్లీలో క్లోజ్ డోర్ మీటింగ్లో తాను అడిగానని, తన మీద గౌరవంతో చంద్రబాబు గారు ప్రాజెక్టును ఆపేశారు అని ఏకంగా తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ నిండు అసెంబ్లీ సభలో వాళ్ళ రిలేషన్షిప్ గురించి, చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఎలా అమ్మకానికి పెట్టారు అన్న వాస్తవాల గురించి ఏకంగా రేవంత్ రెడ్డి గారు అన్న మాటలు. నిజంగా ఇది చూసిన తర్వాత ఒకసారిగా రాష్ట్ర ప్రజలకందరికీ కూడా, రైతన్నలందరికీ కూడా, మరీ ముఖ్యంగా రాయలసీమ, నెల్లూరు ఈ ప్రాంతాలకు సంబంధించిన రైతులకు నిజంగా చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి ఒక విలన్ క్యారెక్టర్ కింద కనిపిస్తుంది.
ఏపీఎస్ఆర్టీసీలో సమ్మె వాతావరణం నెలకొంది. అద్దె బస్సుల యజమానులు సమ్మె సైరన్ మోగించారు. తమకు చెల్లించే అద్దెను పెంచాలని డిమాండ్ చేస్తూ ఈ నెల 12వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు నిలిపివేయనున్నట్లు హెచ్చరించారు. ఈ మేరకు గురువారం ఆర్టీసీ యాజమాన్యానికి సమ్మె నోటీసు ఇచ్చేందుకు సిద్ధమయ్యారు. స్త్రీశక్తి పథకం అమలు తర్వాత బస్సుల్లో రద్దీ విపరీతంగా పెరిగిందని, దీనివల్ల తమపై అదనపు భారం పడుతోందని యజమానులు చెబుతున్నారు. మరోవైపు పెరిగిన ఇంధన నిర్వహణ ఖర్చులతో నష్టాలు వస్తున్నాయని, ఈ పరిస్థితుల్లో అద్దె పెంచడం తప్పనిసరని వారు వాదిస్తున్నారు. ఈ విషయంపై ఆర్టీసీ యాజమాన్యంతో చర్చలు జరిపినా ఫలితం లేకపోయింది. యాజమాన్యం నెలకు అదనంగా 5,200 ఇచ్చేందుకు ముందుకొచ్చినా ఈ పెంపు చాలా స్వల్పమని యజమానులు సంఘాలు తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశాయి. తమతో చర్చించి అద్దెను మరింత పెంచాలని కోరుతూ సమ్మెకు దిగుతున్నట్లు స్పష్టం చేశాయి.
మున్సిపల్ ఎన్నికలు దగ్గర పడుతున్న వేళ అధికార కాంగ్రెస్ పార్టీలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గత కొంతకాలంగా పాలకుర్తి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతున్న అంతర్గత విభేదాలు తాజాగా రచ్చకెక్కాయి. స్థానిక సంస్థల ఎన్నికల ఫలితాల నేపథ్యంలో పాలకుర్తి నేతల పంచాయతీ కాంగ్రెస్ జాతీయ నాయకురాలు మీనాక్షి నటరాజన్ వద్దకు చేరింది. హైదరాబాద్లోని ఎమ్మెల్యే క్వార్టర్స్లో పాలకుర్తి నియోజకవర్గానికి చెందిన కాంగ్రెస్ అసంతృప్తి నేతలు ఆమెతో ప్రత్యేకంగా సమావేశమయ్యారు. ఈ భేటీలో Thorrur market chairman Tirupati Reddy, PSC chairman Kakirala Hariprasad, senior నేత కిషోర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. నియోజకవర్గంలో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఆమె అత్త ఝాన్సీరెడ్డిల పనితీరుపై అసమ్మతి నేతలు మీనాక్షి నటరాజన్కు ఫిర్యాదు చేసినట్టు తెలుస్తోంది. ఇటీవల జరిగిన స్థానిక సంస్థల ఎన్నికల్లో ఎమ్మెల్యే యశస్విని రెడ్డి, ఝాన్సీరెడ్డిలు మేజర్ గ్రామ పంచాయతీలను గెలిపించుకోవడంలో విఫలమయ్యారని వారు పేర్కొన్నారు. కాగా తాము మాత్రం తమ సొంత బలంతో 10 మేజర్ గ్రామ పంచాయతీలను కైవసం చేసుకున్నామని, పార్టీ పటిష్టత కృషి చేస్తున్నా తమకు పార్టీలో సరైన గుర్తింపు దక్కడం లేదని అసమ్మతి నేతలు మీనాక్షి నటరాజన్కు ఆవేదన వ్యక్తం చేశారు. ఈ ఫిర్యాదుల నేపథ్యంలో ఆమె ఎటువంటి నిర్ణయం తీసుకుంటారనే దానిపై తీవ్ర ఉత్కంఠ నెలకొంది.
ठीक है, वो अलग बात है, वो उसमें हमारा रोल नहीं, वो हमारा काम भी नहीं। सरपंच इलेक्शन में क्या करते हैं वो तो लोकल आप लोग तय करो। मैं जिला अध्यक्ष जी को भी बात करूँ, ठीक है।
ధర్మవరం మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిపై Tadipatri municipal chairman JC Prabhakar Reddy మరోసారి ఫైర్ అయ్యారు. రాయలసీమకు పౌరుషం లేదని చేసిన వ్యాఖ్యలకు స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఎక్కడ పడితే అక్కడ ఏది పడితే అది మాట్లాడి షో ఆఫ్ చేస్తున్నారని, ఆయన ఫ్యామిలీతో టూర్కు వెళ్లినా ఫోటోలు పెడుతున్నారని, ఇదంతా షో ఆఫ్ అన్నారు. రాయలసీమకు పౌరుషం లేదంటే ప్రజలు చెప్పుతో కొడతారని జేసీ ప్రభాకర్ హెచ్చరించారు. రాయలసీమ రాయలసీమని తొడలు కొట్టుకోవడం, రాత్రైతే కారం ఎక్కువ తినడం, తర్వాత ఫైల్స్ ఆపరేషన్ చేయించుకోవడం తప్ప ఇంతకు మించి చేసిందేమీ లేదని కేతిరెడ్డి వివాదాస్పద వ్యాఖ్యలు చేశారు. ఊరికే ఉప్పు కారం తినడం, లేని పౌరుషాలు చెప్పుకోవడం చేసిన వ్యాఖ్యలపై జేసీ తీవ్రంగా స్పందించారు. 5 సంవత్సరాలుగా ఉప్పు కారం తిని 15 నెలలుగా కేతిరెడ్డికి ఫైల్స్ వచ్చాయని, అందుకే ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని విమర్శించారు. డ్రైనేజ్ కాలువను చూసేందుకు వస్తే మా ఇంటి వద్దకు ఎందుకు వస్తారన్నప్పుడే నీ జ్ఞానం ఏంటో తెలిసిందన్నారు. నోటికి ఏదొస్తుంది మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరించారు. దమ్ముంటే డిబేట్కొచ్చి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్పై చర్చించాలని, ఎవరేం చేశారో ప్రజలకు కూడా తెలుస్తుందని ఓపెన్ ఛాలెంజ్ చేశారు. చంద్రబాబు నాయుడుపై విమర్శలు చేయడం తగదని సూచించారు. చంద్రబాబు నాయుడు గురించి ఏం తెలిసని మాట్లాడుతున్నారని ప్రశ్నించారు. తాను జగన్ కన్నా పెద్దోడిని అయినా ఏనాడు ఇష్టం వచ్చినట్లు మాట్లాడనది, అది ఒక లీడర్కి ఇచ్చే రెస్పెక్ట్ అని అన్నారు.
ధర్మారు ఎక్స్ఎమ్మెల్యే, నీకు యాటికి నోటికి వస్తే ఆటికి మాట్లాడతావా? యాటికి నోటికి వస్తే ఆటికి మాట్లాడతారు నువ్వు? ఏమనుకుంటాను? రాయలసీమ పౌరుషం లేదా? లే, నువ్వు ఏం చేసినావురా? రా డిబేట్కి రా, లిఫ్ట్ ఇరిగేషన్ గురించి మాట్లాడదాం, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మాట్లాడదాం. అంతకుముందు మీరు చేసింట్రే నాకు కొడకల్లారా, అటు మిద్దెలు కట్టించుకొని నాలుగు గుర్రాలు పెట్టుకొని ఏమే మినీ కూపర్ పెట్టి, నీ కథ నాకు తెలియదా? ఎంతుండిందిరా నీకు?
ఎంత ఉన్నిందిరా? మిన్నీ కూపర్ అంటే కూడా తెలియదు. ఏమే కొన్ని రోజులు నువ్వు వాడితే కొన్ని రోజులు మీ సినాయన వాడే. అంటే యాడికంటే అటు మాడతావు రాస్తే నువ్వు జనాన్ని తంతారు తంతారే నిన్ను. నీ భాష మార్చుకో. మొన్న చెప్తాను చూడు, మొత్తం ముస్లిమ్స్ నీకు ఓటు వేసినారు కాబట్టి నువ్వు వాడికి వచ్చినావు. అదే వేరే వాడిని నిలబెట్టింటే వేలకు పోయింది. పొంద గుడ్ మార్నింగ్ గుడ్ ఈవినింగ్ ఏం చేసినావు చెప్పురా ధర్మారావు, నువ్వు ఏం చేసినావు చెప్పురా. తెస్తువి మిషన్, తెస్తువి సెగ్రిగేషన్ మిషన్ ఈ రోజు అట్లే ఉంది. బాడిగలు తీసుకొని తిన్నావు, దాంతో నువ్వు సుఖపడినావు. రా ధర్మవరం పోదాం. ఈ రోజుకి మీ సెగ్రిగేషన్ చేసినారా? ఎందుకు అందరినీ ఆడబోసుకుంటాడు? అంటే చంద్రబాబు నాయుడు గురించి లే, నీకు చంద్రబాబు నాయుడు గురించి మా అర్హత ఉందిరా. నేను కూడా జగన్ కన్నా పెద్దోడిని, బట్ is a leader. కొద్ది వరకే నేను మాట్లాడగలను. ఏమో దేశంలో నువ్వే అంతా తెలిసినట్లు స్టైల్గా స్టైల్ కొంత.
హైదరాబాద్లో సంచలనంగా మారిన గొర్రె మేకల రక్తం మాఫియా వ్యవహారం ఇప్పుడు దేశవ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. బతికున్న గొర్రెలు మేకల నుంచి రక్తాన్ని సేకరించి అక్రమంగా వ్యాపారం చేస్తున్న ముఠాపై కేంద్ర ప్రభుత్వం సీరియస్గా స్పందించింది. ఈ వ్యవహారంపై కేంద్ర డ్రగ్ కంట్రోల్ ఆధ్వర్యంలో విస్తృత స్థాయి దర్యాప్తు ప్రారంభమైంది. కేంద్ర డ్రగ్ కంట్రోల్ అధికారుల సూచనలతో హైదరాబాద్ పోలీసులు రాష్ట్ర డ్రగ్ కంట్రోల్ అధికారులతో కలిసి కాచిగూడ ప్రాంతంలోని సిఎన్కే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కంపెనీలో ఆకస్మిక సోదాలు నిర్వహించారు. ఈ దాడుల్లో భారీ మొత్తంలో రక్త నిల్వలు బయటపడ్డాయి. సుమారు 1000 లీటర్లకు పైగా గొర్రె మేక రక్తంతో నిండిన ప్యాకెట్లను అధికారులు సీజ్ చేశారు. ఇంత పెద్ద మొత్తంలో రక్తం నిల్వ చేయడం వెనుక అసలు ఉద్దేశం ఏమిటన్న దానిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. సోదాల సమయంలో సీజ్ చేసిన రక్తం ప్యాకెట్లను హర్యానాలోని పాలీ మెడికూర్ కంపెనీకి పంపిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. అయితే ఈ రక్తాన్ని ఎలాంటి అవసరాల కోసం వినియోగిస్తున్నారన్న విషయంపై ఇప్పటికీ ఇంకా స్పష్టత రాలేదు. ముఖ్యంగా ఈ రక్తంతో క్లినికల్ ట్రయల్స్ నిర్వహిస్తున్నారా అనే అనుమానాన్ని డ్రగ్ కంట్రోల్ అధికారులు వ్యక్తం చేస్తున్నారు. అవసరమైన అనుమతులు లేకుండా జంతు రక్తాన్ని సేకరించి తరలించడం చట్టవిరుద్ధమని వారు పేర్కొన్నారు. ఈ వ్యవహారంలో సిఎన్కే ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ కంపెనీ యజమాని నికేష్ పరారీలో ఉన్నట్లు పోలీసులు తెలిపారు. గత 2 రోజులుగా అతడి కోసం ప్రత్యేక బృందాలు గాలింపు చర్యలు చేపట్టాయి. నికేష్ పట్టుబడితే రక్త సేకరణ విధానం, ఎక్కడి నుంచి ఎంత మొత్తంలో రక్తం తీసుకుంటున్నారన్న అంశాలపై పూర్తి క్లారిటీ వచ్చే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. ప్రాథమిక విచారణలో కేసర ప్రాంతంలోని నిర్మానుష్య ప్రదేశాల్లో బతికున్న గొర్రెలు, మేకల నుంచి రక్తాన్ని సేకరిస్తున్నట్లు సమాచారం లభించింది. ఈ ఘటనపై కేంద్ర డ్రగ్ కంట్రోల్, రాష్ట్ర డ్రగ్ కంట్రోల్ అధికారులు కలిసి సమగ్ర విచారణ చేపట్టారు. అక్రమ రక్త వ్యాపారం వెనుక ఉన్న నెట్వర్క్ను పూర్తిగా బయటకు తీసి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు స్పష్టం చేశారు. నికేష్ దొరికితే రక్త సేకరణపై క్లారిటీ వచ్చే అవకాశం ఉంటుందని అధికారులు పేర్కొన్నారు.
అమెరికా అధ్యక్షుడు ట్రంప్ సంచలన నిర్ణయం తీసుకున్నారు. రష్యాపై ఒత్తిడి పెంచేందుకు ద్వైపాక్షిక ఆంక్షల బిల్లుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. రష్యా నుంచి చమురు కొనుగోలు చేస్తున్న భారత్, చైనాపై ఏకంగా 5% సుంకాలు పెంచేందుకు సుముఖత వ్యక్తం చేశారు. ఈ విషయంపై రిపబ్లికన్ సెనేటర్ లిన్సే గ్రాహం ఎక్స్లో చేసిన పోస్ట్ ఆందోళన కలిగిస్తోంది. ట్రంప్తో సమావేశమై పలు అంశాలపై తాను చర్చలు జరిపినట్లు పేర్కొన్నారు. రష్యాపై ఆంక్షలు విధించే బిల్లుకు ట్రంప్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని తెలిపారు. దీనికి సంబంధించిన బిల్లుపై వచ్చే వారం ఓటింగ్ జరగనున్నట్టు చెప్పారు. రష్యా చమురు కొనుగోలు చేసి నిధులు సమకూర్చుకుంటున్న భారత్, చైనా, బ్రెజిల్ దేశాలను ఇక నుంచి కొనుగోలు చేయకుండా ఈ బిల్లు అడ్డుకుంటుందని వెల్లడించారు. రష్యాపై ఉన్న ఆంక్షలు ఉల్లంఘించే ఆయా దేశాలపై 500% టారిఫ్ విధించే ఛాన్స్ ఉంటుందని పేర్కొన్నారు. పుతిన్ యుద్ధం ఆపడానికి రెడీ అంటూనే అమాయకులను చంపుతున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. రష్యా నుంచి చమురు కొనుగోలు విషయంలో చైనా మొదటి స్థానంలో ఉంది, భారత్ రెండో స్థానంలో ఉంది. ఈ చమురు కొనుగోళ్లపై ట్రంప్ ఎప్పటి నుంచో కోపంతో ఉన్నారు. ఈ కారణంతోనే గత ఏడాది భారత్పై సుంకాలను 50% పెంచారు. ఇదిలా ఉండగా వాణిజ్య ఒప్పందానికి సంబంధించి భారత్, అమెరికా మధ్య చర్చలు జరుగుతున్నాయి. ఈ క్రమంలోనే ట్రంప్ 500% టారిఫ్లు పెంచే బిల్లుకు ఆమోదం తెలపడం ప్రాధాన్యం సంతరించుకుంది.
Interested in the seizure of this tanker. What happens to the oil on that ship?
Well, we keep it, I guess.
Where does it go? What port does it go to?
Well, you have to follow the tanker. You know, you're a good newsman. Just follow the tanker.
Do you know where it's going?
Follow it.
Was it going to China?
Get a helicopter and follow the tanker in.
Is it true it's going to Cuba?
But I assume we're going to keep the oil.
Hyderabad నగరు శివారు ప్రాంతంలో మరో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుని నలుగురు యువకులు ప్రాణాలు కోల్పోయారు. ఈ షాకింగ్ సంఘటన మోకిలా పరిధిలోని మీర్జాగూడ వద్ద చోటు చేసుకుంది. మీర్జాగూడ గేట్ వద్ద అర్ధరాత్రి దాటాక శంకర్పల్లి మండలం దొంతానపల్లిలోని ఐసీఎఫ్ఐ కళాశాలలో బీబీఏ తృతీయ సంవత్సరం చదువుతున్న విద్యార్థులు మోకిలా నుంచి హైదరాబాద్ వైపు వస్తుండగా ఈ దుర్ఘటన జరిగింది. వేగంగా వెళ్తున్న వారి కారు అదుపు తప్పి రోడ్డు పక్కనే ఉన్న చెట్టును బలంగా ఢీకొట్టింది. ఈ ప్రమాద తీవ్రతకు కారు నుజ్జునుజ్జైంది. దీంతో కారులో ఉన్న ఐదుగురు విద్యార్థుల్లో నలుగురు ప్రాణాలు కోల్పోయారు. మృతులను సూర్యతేజ, సుమిత్, శ్రీనిఖిల్, రోహిత్గా గుర్తించారు. కారులో ఉన్న మరో విద్యార్థిని నక్షత్ర తీవ్రంగా గాయపడడంతో ఆమెను చికిత్స నిమిత్తం స్థానిక ఆసుపత్రికి తరలించారు. సమాచారం అందుకున్న మోకిలా పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం తరలించి కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. చేతికొచ్చిన పిల్లలు ఇలా అర్ధాంతరంగా మృతి చెందడంతో వారి కుటుంబాల్లో, కళాశాలలో తీవ్ర విషాదం అలముకుంది.
ఉందేమో అనుకుంటున్నాయి షూటింగ్ నడుస్తుంది. నలుగురు స్పాట్ అయిపోయారా? ఆడపిల్లల డిజైన్స్ కార్ల ఫోటోలు ఉన్నాయి కానీ నా ఐడియా అవన్నీ అవన్నీ చూసి.
ప్రతిరోజు కూరల లైఫ్ ఖరాబ్ అయిపోయిందిగా.
రాజకీయ రంగ ప్రవేశం చేసిన అనంతరం తమిళ స్టార్ హీరో విజయ్ నటించిన చివరి చిత్రం జననాయకన్ విడుదల వాయిదా పడింది. ఈ విషయాన్ని చిత్ర నిర్మాణ సంస్థ కేవీఎన్ ప్రొడక్షన్స్ సోషల్ మీడియా ద్వారా వెల్లడించింది. హెచ్ వినోద్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రాన్ని సంక్రాంతి సందర్భంగా జనవరి 9న విడుదల చేయాలని చిత్ర నిర్మాణ సంస్థ భావించింది. అయితే సెన్సార్ బోర్డు నుంచి ధృవీకరణ పత్రం అందకపోవడంతో చిత్ర బృందం న్యాయస్థానాన్ని ఆశ్రయించింది. చిత్రం సెన్సార్ ధృవీకరణ విడుదలపై జనవరి 9న కోర్టు నుంచి తుది ఉత్తర్వులు వెలువడే అవకాశం ఉండడంతో విడుదలను వాయిదా వేయాలని చిత్ర నిర్మాణ సంస్థ నిర్ణయించింది. విడుదలకు సంబంధించిన కొత్త తేదీని త్వరలో ప్రకటిస్తామని నిర్మాతలు తెలిపారు. ఈ చిత్రాన్ని తెలుగులో జననాయకుడు పేరుతో విడుదల చేయనున్నారు. రాజకీయాల్లోకి అడుగుపెట్టిన విజయ్కు ఇదే చివరి చిత్రం కావడం విశేషం. ఇవి ఈ బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.